తానేకమనేక మౌదునని తత్పరమైతి అరుణాచలని.
అవును.
దాని గురించి మీరు ఏం చెప్తా ఏం చెప్తారో అడుగుదామని ఇందాకనే అందామని చెప్దాం అనుకున్నాను నేను, దాని గురించి అడుగుదాం అనుకుంటున్నానండి. అంటే వేదాంతంలో కూడా ఉందండి, ఏకహ అనేకో అహమస్మి అని ఎలా ఉంటామో చూ చూసుకున్నామని అనుకున్నాడని అంటారండి వేదాంతంలో.
అవును.
మీరేమంటారు ఈ విషయంలో మరి?
తను ఏకము అనేకమైన అనేకమే తత్పర తత్తు అది ఏదైతే ఉన్నదో అదే ఇదిగా కనిపిస్తుంది అనమాట అండి. ఏకమైన తానే అనేకంగా కనిపిస్తుంది. అనేకంగా కనిపించింది ఏకమే అని చెప్పడము. ఏకంగా ఉన్న నీవే అనేకంగా కనిపిస్తున్నావు. అప్పుడు కూడా ఏకం కదా, ఏకంగానే కదా ఉన్నావు అని.
అనేకంగా నీకు అనిపిస్తుంది.
అనేకంగా కనిపించే సమయమునందు కూడా ఏకంగానే ఉంది.
అవునండి, అవును అవును అవును.
ఏకత్వానికి ఏమి భగ్నం లేదు. ఆకాశం అనే ఏకత్వానికి ఆకాశంలో ఉన్న సకల భూతములకు అనే అనేకత్వం భగ్నం కాదు ఆకాశం వైపు నుండి. ఆకాశం ఆకాశం వైపు నుండి ఆకాశంలో ఉన్న అనేకత్వం ఆకాశానికి భగ్నమే ఉంది. తనలో ఒక భాగంలో అనేకత్వంగా కనిపిస్తుంది. అది కూడా తనలో ఉన్న అనేకత్వమే కానీ తాను అనేకం కాదు కదా. తాను ఎప్పుడు ఏకమే.
ఏకమే
ఏకమైన తాను ఏకం అనేకమై తత్పరమైతివి అనిలాచల.
ఏకం అనేకము
అనేకంగా కనిపిస్తున్నావు నీవే, ఏకంగా ఉన్న నీవే అనేకంగా కనిపించేదని.
అనేక అనేక మౌదునని అనేక మౌదునని అని ఉంది కదండి అక్కడ.
అనేకంగా అయిపోలేదు.
అవే అవే అవినట్టుగా చెప్తున్నారు కదా అక్కడ.
ఎన్నోది
ఏమండి
మెంబర్ చెప్పగలుగుతారా?
నంబర్ చెప్పలేనండి, ఎంత చూసి చెప్పమని చెప్తారు.
ఏకం అనేకమవుదునని తత్పరమైతివి అనిలాచల. అంతే కదా, తన సంకల్పం మార్చించడం చేతనే అనేకంగా కనిపిస్తుందని.
అనేక సంకల్పం మాత్రం చేత అనేకంగా అనిపిస్తుందండి.
అంతే అంతే.
అదేనండి, అదే
తన సంకల్పమే సృష్టి.
అవునండి, తన సంకల్పమే కదా
తనకు అసలు సంకల్పమే లేకపోతే సృష్టి ఉండదు.
ఉండదండి. అవునండి, ఎవరిదన్నా అంతే కదండి. ఇప్పుడు మన మన మనదన్నా కూడా సంకల్పం వస్తేనే కదండి సృష్టిలా ఏదన్నా కనిపిస్తుంది.
అంతే, సంకల్పమే లేకపోతే సృష్టి ఎక్కువ ఉంది.
సృష్టి అవును అవును అవును. మామూలు భౌతిక జీవులు చూసుకుంటే కూడా అదే కదండి.
అనేకమౌదనని తత్పరమైతివి అనిలాచల.
అంతేనండి.
అనేకమౌదుని నలభై మూడు అండి.
నలభై మూడు అంటే అదే నెంబర్ గుర్తులేదు.
తానేకమే తానేకమే అనేకము అవుదును అని తత్పరమైతివి అనిలాచల. నీవే అనేకమౌదుని అని అనుకుని అనేకంగా కనిపిస్తున్నావు.
అనుకుని కనిపిస్తున్నారు.
తాను అనుకుంటేనే, అనుకోకపోతే ఇది ఎక్కడి నుంచి వస్తుంది?
అవునండి అవునండి అవును అవును.
సంకల్ప మాత్రం చేత జగత్తుగా కనిపిస్తాడు అనమాట అండి.
అదే
తానే తనకి సంకల్పం లేకపోతే ఏమీ ఉండదు.
తనే తనకి, అదే మరి తనే తనకండి.
ఈశ్వరుని సంకల్పానికి జీవుని సంకల్పానికి తేడా ఏమంటే, ఒకసారి గురువు గారు చెప్పారు, జీవుని సంకల్పము కార్యరూపం జరగడానికి సమయం పడుతుందండి మనకి. మీరు ఒక ఇల్లు కట్టుకోవాలనే కార్య సంకల్పం వచ్చిందనుకోండి, ఆ సంకల్పాన్ని మీరు ఇంజనీర్తో చెప్తారు, ఇంజనీర్ ప్లాన్ అది చేస్తాడు, ఆ ప్లాన్ మళ్ళీ వర్కర్కి ఇస్తాడు, వర్కర్ ఆ ప్లాన్ అమల్లో పెట్టడానికి రెండు మూడు నెలలు టైం పడుతుందండి.
అవును.
మీ సంకల్పమే అది నిజానికి. ఇక్కడ మీ ద్వారా వచ్చిన సంకల్పానికి సమయం పడుతుంది.
అవునండి
ఈశ్వరునికి కూడా సంకల్పం వచ్చిందనుకోండి,
అవునండి అవును.
ఆ సంకల్పం రాపడు రావడము కార్యరూపంగా జరిగిపోవడం ఏకకాలంలో జరుగుతుంది అన్నారండి గురువుగారు.
ఆహాహా.
ఇంకా అక్కడ సమయం ఉండదన్నమాట అండి. సంకల్పం రావడము కార్యంగా కనిపించడముని
వ్యక్తం అవడం వ్యక్తం అవడం అంటారు.
అదనమాట. ఇది మనకి అలాగ ఉండదు. మనకి సంకల్పం వచ్చి కార్యానికి రావడానికి సమయం ఉంటుంది. ఇక్కడ ఇక్కడ మన దగ్గర దృశ్యంలో భాగంగా ఉండే మనకి సంకల్పం వస్తుంది, ఆ సంకల్పం కార్యరూపాన్ని అవడానికి సమయం పడుతుంది.
అవునండి.
నేను హైదరాబాద్ వెళ్ళాలని సంకల్పించానండి, కానీ దాని కార్యరూపం జరగడానికి సమయం పడుతుంది.
అవునండి అవును. అవునండి అవును. టికెట్ తీసుకోవాలి,
ఆయనకి సంకల్పం రావడం, కార్యం జరగకపోవడం ఏకకాలంలో జరిగిపోతుంది అనమాట అండి.
జరిగిపోతుందండి. అదే ఈశ్వర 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 సృష్టిగా ఈశ్వర సంకల్పం కాబట్టి.
ఈశ్వర సంకల్పం కాబట్టి
అవునండి.
తన సంకల్పమే అనేకంగా కనిపిస్తుంది అనిపిస్తుంది.
అదేనండి మరి అవ్యక్తంగా ఉన్న కానీ వ్యక్తమయ్యారు కదా, అందుకే కదండి వ్యక్తం అవుతుంది అయ్యింది. మరి సృష్టిగా వ్యక్తమైందే కదండి.
అంటే అవ్యక్తంగా ఉన్నదే
అదే సృష్టిగా వ్యక్తం
వ్యక్తమైనట్టుంది, వ్యక్తం అయిపోలేదు.
వ్యక్తం అయిపోలేదు, అయినట్టుగానే ఉంది.
ఆ వ్యక్తమైనట్టు ఉంది తనకి, తన వైపు నుంచి చూస్తుంటే వ్యక్తం అయినట్టుంది, వ్యక్తం అయిపోయినట్టుంది. వ్యక్తం ఎవరికి అవుతుంది? భిన్నంగా లేదు కదా, తనకు తాను వ్యక్తం అవడం ఏమి ఉంటుంది? మన వైపు నుండి మాట్లాడుకునేటప్పుడు అవ్యక్తంగా ఉన్న తాను వ్యక్తమైందని చెప్తున్నాం కానీ బాబాటంగా
అవునండి.
తాను అనే మీ సాక్షి స్థానంలో మీరున్నప్పుడు మీచే చూడబడేది చూడబడేదిగా ఉంది కానీ చూడబడేదిగా మారిపోలేదు.
చూడబడేదిగా ఉంది.
స్వప్నంలో మీకు కనిపించే దృశ్యములు ఏవైతే ఉన్నాయో ఆ దృశ్యములుగా మీరు మారిపోలేదు, దృశ్యములుగా కనిపిస్తున్నారు మీరే. ఆ స్వప్నాన్ని కనే మీరే ఆ స్వప్నంలో దృశ్యములుగా మారిపోలేదని దృశ్యములుగా కనిపిస్తున్నారు.
అవును. కనిపిస్తుంది. అవునండి.
అట్లా అనమాట. తాను ప్రపంచంగా మారిపోలేదండి, ప్రపంచంగా కనిపిస్తున్నాడు.
ప్రపంచంలో భాగంగా ఉండి మనం దాని గురించి మాట్లాడుకుంటే మాట్లాడుకోవడం అంటుంది కానీ ఆ అనుభవం ఉండదు ఇందులో ఉంటే. ఇక్కడ ఉంటే దృశ్యంలో భాగంగా ఉన్నప్పుడు మనకి మాటలుగానే ఉంటుంది కానీ అనుభవానికి అందదు.
అంతేనండి. అవునండి.
ఎందుకని దృశ్యంలో భాగంగా ఉన్నాం కాబట్టి.
కాబట్టి అవునండి.
మీరు ద్రష్ట స్థానంలో ఉన్నారనుకోండి, తనకు తాను ఒక్కడికి ఎడంగా,
అవును అవునండి.
అప్పుడు మీచే చూడబడేది మీదే మీరే అనేది అనుభవంగా ఉన్నప్పుడు మీకు అన్యముగా ఉండదు. అది అన్యముగా ఉండదు, మారిపోయినట్టు కూడా అనిపించదు. ఇప్పుడు సపోజ్ మీరు మీ దేహాన్ని మామూలుగా వ్యవహారానికి వచ్చి మనం మాట్లాడుకునేటప్పుడు మీరు మీ దేహాన్ని చూశారనుకోండి, నేను అని మిమ్మల్ని మీరు మీ దేహంగా సంబోధించినప్పుడు మీరు దేహంగా మారిపోయినా అని అనుకోరు, దేహంగా మిమ్మల్ని మీరు సంబోధించుకుంటారంతే. నేను అని మిమ్మల్ని మీరు చూసుకుంటారు.
అంతేనండి, అంతే. అవును.
మీరు ఈ అవయవంగా మారిపోయాను, ఆ అవయవంగా మారిపోయాను, ఇది కిడ్నీలుగా మారిపోయాను, లేకపోతే ఊపిరితిత్తులుగా మారిపోయాను అని అనుకుంటారా? అనుకోరు.
లేదండి, లేదండి.
ఎందుకు అనుకోరు? అదంతా కలిపే మీరు.
లేదు కాబట్టి.
ఇట్లాగ ఒక దేహపరంగా చూసుకున్నప్పుడు ఎన్నో అవయవ సముదాయంగా ఉన్నప్పటికీ అదంతా కలిపి తనను తాను తానేని ఎట్లా చూసుకుంటున్నాడో అట్లాగే మీరు సాక్షిగా ఉన్నప్పుడు మీచే చూడబడేదంతా మీదే మీరే అనేది స్వానుభవంగా ఉంటుంది.
నాకే చూడబడేది.
సాక్షిగా ఉన్నప్పుడు, సాక్షి స్థానంలో ఉన్నవాడు కొన్ని సంగతి అది. దృశ్యంలో భాగంగా ఉంటే ఆ అనుభవం ఉండదు ఇక్కడ.
అవునండి, అవును అవును అవును.
ఎందుకు ఉండదంటే అందులో ఒక భాగం అనమాట. ఆ పార్ట్లో ఒక పార్ట్ కింద లెక్క. మీ శరీరంలో ఒక ఏలు చెయ్యి కాలు ఉన్నట్టుగా ఆ నేను అనే తత్వానికి వీడు పార్ట్గా ఉన్నట్టు లెక్క. పట్టేగా ఉంటే పట్టయ్య అనేది వాడికి ఉపకరణం అండి ఈశ్వరుడికి.
అవునండి, అవునండి.
పట్టయ్యకి ఎడంగా ఉండి సాక్షిగా ఉంటే తాను ఈశ్వరుడు అవుతాడు. పట్టి అనేది తనకు ఉపకరణం అవుతుంది.
ఉపకరణం అవుతుందండి. అవునవును.
ఆ జ్ఞప్తి లేనప్పుడు ఇది నిజమవుతుంది. ఆ
ఉపాధి అంటారు కదండి, ఉపాధి అని కూడా అంటారు కదండి.
ఉపాధి ఉపాధి ఉపకరణము.
ఉపాధి ఉపకరణం అదే రెండు ఒకటేనండి.
ఏ ఉపాధి ఉంటే ఆ ఉపాధి తనకు ఉపకరణం అనమాట అండి, పనిముట్టులాగా అనమాట.
పనిముట్లాగా.
దీని ద్వారా వ్యవహరించేది తానే.
అదేనండి. తనను తాను చూసుకున్నట్టు అండి ఇప్పుడు కదండి.
తానే తనని తాను చూసుకోవాలని తత్పరమైతే అనమాట. అయితే ప్రపంచంగా ఏర్పడ్డాడు అంటున్నారు.
అదేనండి, అదే అదే నేను అదే అంటున్నాను. అదే
తత్పరమైతివి అనిలాచల అంటున్నారు. దృశ్యంలో భాగంగా వచ్చినప్పుడు అలాగే స్తుతి చేయాలి.
దృశ్యుని భాగం కదండి అవును.
మనం ఈ వైపుకి వచ్చినప్పుడు ఈశ్వరుని అలాగే స్తుతి చేయవలసి వస్తుంది.
చూసేయవలసి వస్తుంది అంతే అంతే. మరి ఇదంతా
తానేకం అనేకమై తత్వరమైతివే అనిలాచల అని చెప్పాలి ఇక్కడికి వచ్చి చూసుకున్నప్పుడు.
అవునండి అవును అవును.
తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఆయనే ఈయన.
అవును చెప్పండి. అదే అండి అదే అండి. సంతోషం. అదే నీకే నాకు ఎప్పటి నుంచో డౌట్ ఉంది ఇది. అదే తనే ఇన్ని రూపాయలు కట్టాడు అన్నది కూడా ఒక మాట ఉంది కదండి.
అవును, అదే ఇక్కడ మీకు దేహం ఉపమానంగా సరిపోతుందిగా. దేహంలో తనను తాను ఎన్ని రూపాలుగా చూసుకోవడం లేదు, కాలు, చెయ్యి, ముక్కు, మొహము, ఇన్ని అవయవాలుగా ఇన్ని రూపములుగా నఖశిఖ పర్యంతం వ్యాపించున్నది తానే.
విడివిడిగా అవునండి.
తనని తాను తాననే కదా సంబోధిస్తున్నాడు ఇన్ని రూపములుగా ఉన్నప్పటికీ.
అవునండి అవును అవునండి అవును.
విడదీసి అడిగితే ఇది చెయ్యి, ఇది కాలు, ఇది ముక్కు, ఇది మొహం అని చెప్తాడు. కానీ కలిపి చూసుకుంటే నేననే కదా సంబోధిస్తున్నాడు తను తాను.
అవునండి అవును అవును. అన్నీ కలిపి
తనువుగా ఉన్నారు కాబట్టి తను తాను తనువుగా అంతా కలిపి తననుగా ఎట్లా చూసుకుంటున్నాడో తనువుకి ఎడంగా ఉండి తాను చూస్తున్నప్పుడు తనచే చూడబడేదంతా తనదే తానే తన తనువేనే అనుభవం ఉంటుంది సాక్షికి.
తనచే చూడబడినప్పుడు.
తనచే చూడబడేదంతా తనదే తానే అనే అనుభవం ఉంటుంది సాక్షికి. తన చేతే చూడబడుతుంది ఇది. అది చూస్తేనే ఇది ఉంటుంది, అది చూడకపోతే ఇది ఉండనే ఉండదు.
అవునండి అవును. తనదే తనదే తానే అని నాకు అది నాకు అది అక్కడ అర్థం కావట్లేదు. తనదే తానే అని అర్థం కావట్లేదు.
మరి మీచే చూడబడేదంతా మీదే మీరే కదా. ఇక్కడ దేహం దగ్గరికి వచ్చి చూసుకుంటే నేను అని మిమ్మల్ని మీరు సంబోధిస్తున్నారు కదా. ఈ నేను దేహంలో ఎక్కడుందంటే ఏం చెప్తారు?
అవునండి, అన్ని విడివిడిగా ఉంటాయి
దేహం అంతా వ్యాపించి ఉన్నానని చెప్పాలి.
అంతేనండి.
ఇప్పుడు దేహాన్ని అంతటినీ కలిపి నేనే అని సంబోధిస్తున్నారు కదా. ఈ దేహంలో నేను ఎక్కడుంది చూపించంటే ఎక్కడ చూపిస్తారు మీరు?
అవునండి
ఇది ఏంటంటే చెయ్యి అంటున్నారు, ఇది ఏంటంటే కాలు అంటున్నారు, ఇది ఏంటంటే పాదం అంటున్నారు. ఇందుకు మీరు పాదం మీరా, చెయ్యి మీరా, కాలు మీరా, ఏలు మీరా, తల మీరా, తల ఎంట్రుకల మీరా అంటే ఏం చెప్తారు?
అవునండి అవునండి.
అదంతా కలిపే కదా నేనని సంబోధిస్తున్నారు.
కలిసి అంతా కలిసి అవును. అంటే అలాగే అన్ని అన్నీ ఏ ఏకమంది.
ఆ నేననేది నేననేది వ్యాపకత్వం సహజ లక్షణంగా ఉంది.
అవునండి, వ్యాపకత్వం అవును.
తానే తన అవయవములుగా కనిపిస్తూ అదంతా కలిపి తానుగానే ఉంది వ్యాపించి.
అవునండి అవును అవును.
అందుగురించి మీకు విభిన్నత్వం గోచరించదు. మీ శరీర అవయవాలు ఎక్కడ చూసినా నాకు అన్యముగా ఉంది అని అనిపించదు మీకు.
అవునండి అవును అవును చెప్పారు అవును
ఎందుకు అన్యత్వం గోచరించడం లేదు? వివిధ వివిధ రకాలైనటువంటి అవయవములుగా ఉన్నప్పటికీ మీకు అన్యత్వం తెలియడం లేదు కదా. శరీరం దగ్గర చూసుకుంటే మొత్తం కలిసి ఒకటిగానే ఉందనే అనుభవం ఉంది కదా మీకు శరీరం దగ్గర ఉన్నప్పుడు.
లేదండి లేదండి. అవును అవునవును అవును.
ఆ అనుభవము ఉంది, శరీరం వరకే చూసుకుంటున్నారు కాబట్టి శరీరం వరకు మీ అనుభవం కరెక్ట్గానే ఉంది, పర్ఫెక్ట్గానే ఉంది.
అదంతా కలిపి నేనే అన్నాను.
అదే అనుభవం మీరు శరీరానికి ఎడంగా ఉండి సాక్షిగా ఉన్నప్పుడు మారిపోతుంది. మీచే చూడబడేదంతా కూడా ఇక్కడ శరీరం దగ్గర ఎలాగైతే మీ అనుభవంగా కనిపించిందో ఈ శరీరం అంతా కలిపి, మీరు సాక్షిగా ఉన్నప్పుడు మీచే చూడబడేదంతా మీదే మీరే అనేది స్వానుభవంగా మారుకుంటుంది. అప్పుడు ఈ ఒక్క దేహమే కాదు, అన్ని దేహములు నేనే, అన్ని నోర్లు నేనే, అన్ని ఉపాధులు నేనే అనే అనుభవంగా మారుకుంటుంది.
అర్థమైందండి.
అక్కడ ఆ సైట్లో ఉంటే, ఇక్కడ ఉంటే అవదు.
ఇక్కడ ఉంటే అవ్వదండి. అవునవును, సాక్షిగా ఉన్నప్పుడు అనిపిస్తుంది.
అవదు అవదు. ఇక్కడ ఉంటే విషయం తెలుస్తుంది కానీ అవదు. అవ్వాలంటే మీరు సాక్షిగా ఉండాలి. సాక్ష్యము వైపుకి వచ్చేయకూడదు.
అవునండి అవునండి
దృశ్యంలో భాగమైపోతే దృశ్యమే అనుభవంగా ఉంటుంది.
అవునండి అవును.
దృశ్యంలో భాగంగా ఉన్న తనకి ద్రష్ట అనుభవం ఉండదు.
ఏంటండి దృశ్యంలో బాగా ఉండదు, అవును ఉండదండి, ఉండదు.
ద్రష్టగా ఉన్న దృశ్యంలో భాగమైన తనకి ద్రష్ట అనుభవం ఉండదు.
అవును.
ద్రష్టగా ఉన్న తనకి దృశ్యమంతా తనదే తానే అనే అనుభవం ఉంటుంది.
అవునండి
అది ద్రష్ట పరిస్థితి.
అవునండి అవును
ఇది దృశ్యం యొక్క లెక్క.
అవునండి అవును. దృశ్యం అంటే దృశ్యం అండి.
బొట్టయ్య అంటేనే దృశ్యం కదా.
అవునండి,
లక్ష్మి గారు అంటేనే దృశ్యం.
దృశ్యం అండి. అవును. ఇందాక ఎవరో ఒక ఒక చదివేనండి, Guruvu గారి కోర్సు వస్తాయి, అందులో ఒక ఆవిడ ఉమ్మగారిని ఎవరో అడిగారు, మీరు మహనీయుల కన్నా మహనీయులే అనిపిస్తున్నారు అంటే మీకు నేను మహనీయులే అనిపిస్తుంది, మీరెంత మహనీయులు అన్నారండి.
అవును, అంతే కదా.
నాకు నిజంగా జాగృతి.
ఈ మహనీయతని మీరు గుర్తించారంటే ఎక్కడుండి గుర్తించారు? మీకు ఎట్లా తెలిసింది? మహనీయత మీ దగ్గర కూడా ఉండే ఉండి ఉండాలని.
అదేనండి అదేనండి అదే
మీరు చూడబడే దాంట్లో గుర్తిస్తున్నారు, చూచే మిమ్మల్ని మరిచి మాట్లాడుతున్నారు. ఆ చూచే మీరు మహనీయమైతేనే ఇక్కడ మహనీయత కనిపిస్తుందని.
కనిపిస్తుందండి. అవునండి అవును
మహనీయత అనేది తన దగ్గర ఉన్నది, తానుగానే ఉన్నది. తాను దృష్టిలో ఉండి చూస్తుంది మహనీయత అని.
అవునండి
కాదు, మీరు మహనీయులైతేనే ఇక్కడ మహనీయత కనిపిస్తుందని గురువుగారి బోధ.
అవునండి అవునండి, అద్భుతం అండి అసలు.